అందరికీ నమస్కారం. రాష్ట్రంలో మొదటిసారిగా శాసనమండలి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పడింది. తర్వాత మహానుభావుడు ఎన్టీ రామారావు గారు శాసనమండలిని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రద్దు చేయటం జరిగింది. కానీ తరువాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ శాసనమండలిని తిరిగి రెండు వేల ఏడులో ఏర్పాటు చేయటం జరిగింది. భారతదేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కేవలం ఆరు ఏడు రాష్ట్రాల్లో మాత్రమే శాసన మండళ్ళు ఉన్నాయి. శాసన మండలు లేని రాష్ట్రాల్లో పరిపాలన సక్రమంగా జరగటం లేదా? ఆ రాష్ట్రాల్లో కూడా మన రాష్ట్రం వలె పరిపాలన ఎంతో సక్ మంచిగా జరుగుతూ ఉంది. అలాంటప్పుడు ఈ శాసన మండలి అవసరం ఏమిటి? రామారావు గారు ఎంతో ముందు చూపుతో ఆలోచించి ప్రభుత్వ ధనాన్ని ఆదా చేయటం కోసం ఈ శాసన మండలిని రద్దు చేయటం జరిగింది. అయితే రాజశేఖర రెడ్డి రాజకీయ నిరుద్యోగులకు ఆశ్రయం కల్పించడానికి, వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి తిరిగి శాసన మండలిని రెండు వేల ఏడులో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం ఇక్కడ ఒక విషయం గమనించవలసిన అవసరం ఉంది. ఆనాటి శాసన మండలిలో ఎంతోమంది మేధావులు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉండేవారు. సభలో చర్చలు చాలా అర్థవంతంగా సాగేవి. కానీ నేటి శాసన మండలిలో రౌడీలు, గూండాలు, కొంతమంది మాత్రమే మంచి వ్యక్తులు ఉన్నారు. దాదాపు అరవై శాతం మందిపై వివిధ క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు నమోదై ఉన్నాయి. నేటి శాసన మండలిలో సభ్యులు అసభ్యకరంగా ప్రవర్తిస్తూ వ్యక్తిగత దూషణలకు దిగుతూ ఉన్నారు. సభలో చర్చలు ఏమాత్రం అర్థవంతంగా సాగటం లేదు. అంతేకాకుండా ఈ శాసన మండలి వలన ప్రజలపై అదనపు భారం పడుతుంది. ప్రభుత్వ సంపద చాలా వరకు వృధా అవుతూ ఉంది. శాసన మండలి సభ్యులకు ఇచ్చే జీతాలు మొత్తం కూడా వృధాయే. వారికి జీతాలు ఇవ్వటమే కాకుండా వారికి ఇతర అలయన్సులు అనగా బంగ్లా, కారు, సెక్యూరిటీ, ఈ విధంగా అనేక సదుపాయాలు వాళ్ళకు కల్పిస్తూ ప్రభుత్వ ధనాన్ని నేడు మన రాష్ట్రం ఎంతో వృధా చేస్తూ ఉంది. శాసన మండలి లేకపోయినా మనకి శాసనసభ అనేది ఉంది. ఈ శాసనసభ ద్వారా ప్రజల సమస్యలను లేవనెత్తి ఆ సమస్యలను పరిష్కరించే అవకాశం ఉంది. అలాంటప్పుడు శాసన మండలి అవసరమా? ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఈ శాసన మండలిని రద్దు చేసి ప్రభుత్వ ఆదాయాన్ని కాపాడవలసిన అవసరం ఉంది. ఇలాంటి పనికిమాలిన శాసన మండలి వలన ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. ఇవి రాజకీయ నిరుద్యోగులకు మాత్రమే ఉపయోగపడతాయి. ప్రభుత్వ ధనం కూడా చాలా వృధా అవుతుంది. కాబట్టి నేడు ప్రజలు కోరుకునేది శాసన మండలి అనేది మన రాష్ట్రంలో అవసరం లేదు అని భావిస్తూ ఉన్నారు. ఈ శాసన మండలిని రద్దు చేసి ప్రజల యొక్క ఆస్తులను, ప్రభుత్వం యొక్క ఆదాయాలని, ప్రజ ప్రజలపై పడే భారాన్ని కాపాడవలసిన బాధ్యత నేటి ప్రభుత్వాలకి ఉంది. ధన్యవాదములు. వీడియోని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.